South దర్శకులపై నార్త్ హీరోస్ మనసు పారేసుకుంటున్నారు. ఇక్కడ స్టోరీలకు, ఇక్కడ టేకింగ్ అండ్ మేకింగ్ స్టైల్కు ఆడియన్స్ ఫిదా కావటంతో సౌత్ దర్శకులకు, ముఖ్యంగా టాలీవుడ్ డైరెక్టర్లకు రెడ్ కార్పెట్ వేస్తున్నారు. ఇప్పుడు మరో T-town star film maker Bollywood entry ఇస్తున్నాడు. అతడే గోపీచంద్ మలినేని. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. ఈ సామెత బాలీవుడ్, టాలీవుడ్ కు సరిగ్గా సరిపోతుంది. తెలుగు చిత్ర పరిశ్రమను చిన్న చూపుగా చూసిన బీ టౌన్ కు గట్టిగా బుద్ధి చెప్పిన టీ టౌన్ ఇప్పుడు కాలర్ ఎగరేసే సినిమాలు చేస్తుంది. ఈ చిత్రాలకు నార్త్ బెల్ట్ బ్రహ్మరథం పట్టడంతో ఇక్కడి కథలపై ఫోకస్ చేస్తుంది. అలాగే ఇక్కడ డైరెక్టర్లను లైన్లో పెడుతుంది. సందీప్ రెడ్డి వంగ, గౌతమ్ తిన్ననూరి, వివి వినాయక్, ఇప్పుడు Gopichand Malineni time. Veera Simha Reddy grand success తర్వాత బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు Gopichand. B town senior and action hero Sunny Deol తో జాట్ తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాతో టాలీవుడ్ లోకి అడుగు పెట్టబోతున్నాడు ఈ సీనియర్ హీరో. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతోన్న ఈ సినిమాలో Saiyami Kher, Regina Cassandra heroines. Jaat movie shooting complete చేసుకుని రిలీజ్ కు రెడీ అవుతోంది. సినిమాను ఏప్రిల్ 10న హిందీ, తెలుగు, తమిళంలో రిలీజ్ చేయనున్నట్లు, థియేటర్లలోకి తీసుకువస్తున్నట్లు ప్రకటించాడు Gopichand Malineni. Mythri Movie Makers, People's Media Factory సంయుక్తంగా నిర్మిస్తున్న జాట్ కు తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. జాట్ తో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న సన్నీ డియోల్ కు బాలీవుడ్ లోకి అడుగు పెడుతున్న గోపీచంద్ మలినేని హిట్ ఇస్తాడో లేదో చూడాలి.